కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో మొంథా తుఫాను కారణంగా జరిగిన పంట నష్టాన్ని స్వయంగా పరిశీలించడం జరిగింది. రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలను తెలుసుకున్నాను. తుఫాను కారణంగా రైతులు సర్వం కోల్పోయారు. ఎక్కడ చూసినా పంటలు నేలమట్టం అయ్యాయి. అసలే రాష్ట్ర రైతులు అప్పుల్లో ఉన్నారు. ఇప్పుడు తుఫాను మరింత ఇబ్బందులు తెచ్చిపెట్టింది. పంట నష్టం అపారంగా జరిగితే ప్రభుత్వం తక్కువ చేసి చూపించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉద్దేశం ఏంటో అర్థం కాలేదు. నష్టం ఎక్కువ జరిగిందని చెప్తే పరిహారం ఎక్కువ ఇవ్వాలని అనుకున్నారేమో. అంచనాలకు జరిగిన నష్టానికి పొంతన లేదు. ప్రభుత్వ లెక్కల ప్రకారం కేవలం 8 రూపాయలు వందల కోట్లు మాత్రమే వ్యవసాయానికి నష్టమట. ప్రభుత్వ ప్రాథమిక అంచనా పూర్తిగా అవాస్తవం. ఎక్కడ రైతులను పలకరించినా ఇది అబద్ధం అంటున్నారు. అసలు సర్వే జరగలేదు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంచనా ప్రకారం రాష్ట్రంలో దాదాపు 20 నుంచి 22 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. కేవలం వరి పంట 13 లక్షల ఎకరాల్లో నష్టం జరిగింది. ప్రత్తి పంట 3 లక్షల ఎకరాలలో పనికి రాకుండా పోయింది. వేరుశనగ 1.50 లక్షల ఎకరాలు, మొక్కజొన్న 2.50 లక్షల ఎకరాల్లో నష్టం జరిగింది. తుఫాన్ కారణంగా దాదాపు రూ. 20,000 కోట్ల నష్టం జరిగింది. రాష్ట్రంలో రైతాంగానికి ఇంత నష్టం జరిగితే ప్రధాని మోడీ గారు నోరు విప్పలేదు. మోడీ గారు ఆయన కోసం రాష్ట్రానికి వస్తారు పోతారు. కాని రాష్ట్ర సమస్యల మీద మాత్రం మాట్లాడరు. మోడీకి మోసం చేయడం అలవాటుగా మారితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చూసి మురిసిపోతున్నారు. బీజేపీ నిలబడి ఉంది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన మద్దతుతోనే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అధికారం ఇస్తే మోడీకి రాష్ట్ర సమస్యలు కనపడవు. కేవలం ఓట్లు కోసమే ఆంధ్ర ప్రజలను వాడుకుంటున్నారు. రాష్ట్రంలో ఉచిత పంట బీమా పథకానికి దిక్కులేదు. గత వైసీపీ పాలనలో 3 ఏళ్లు బీమా ఇవ్వలేదు. కేంద్ర మంత్రి పార్లమెంట్ వేదికగా వైసీపీ రూ. 3,000 కోట్లు రాష్ట్ర వాటా పెండింగ్ పెట్టింది అని చెప్పారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సైతం ఉచిత బీమా అమలు చేయడం లేదు. రాష్ట్రంలో 80 లక్షల మంది రైతులకు ఉచిత బీమా వెంటనే అమలు చేయాలి. తుఫాన్ కారణంగా నష్టం జరిగితే చంద్రబాబు రూ. 5,000 ఇచ్చారట. నష్టం లక్షల్లో జరిగితే పరిహారం 5 రూపాయలు వేలు ఇస్తే సరిపోతుందా? కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాకు 25 రూపాయలు వేలు పరిహారం ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం తుఫాను ప్రభావాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలి.
మరి ఈ తుఫాన్ దెబ్బతో రైతులు ఇంకా నష్టపోయారు. కనీసం 35,000 రూపాయలు ప్రతి ఎకరాకు మేము ఖర్చు పెట్టాము. అదంతా బూడిదలో పోసిన పన్నీరే, మొత్తానికే పోయినట్టే, అసలు ఏమీ చేతికి రాదు అని ఇక్కడ రైతులు చెప్తున్నారు. మోడీ గారు మన రాష్ట్రానికి వస్తున్నారు, చక్కగా మాట్లాడుతున్నారు, పోతున్నారు. కానీ ప్రత్యేక హోదా 10 సంవత్సరాలుగా ఎందుకు ఇవ్వటం లేదు అని మాట్లాడటం లేదు. అమరావతికి మాకు నిధులు కావాలి అంటే అప్పులు ఎందుకు ఇస్తున్నారో మాట్లాడటం లేదు. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ చేయబోము అని మనకు హామీ ఇచ్చి వెళ్ళటం లేదు. పోలవరం ప్రాజెక్టు 45 మీటర్లలో R&R ప్యాకేజీలు అందరికీ ఇస్తాము అన్న హామీ ఇవ్వటం లేదు. ఇలా మనకు రావాల్సిన విభజన హామీలలో ఏ ఒక్క దాని గురించి మాట్లాడకుండా చక్కగా మోడీ గారు వస్తున్నారు, ఆయన పార్టీకైనా ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పి వెళ్లిపోతున్నారు. దాంతో చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఎందుకు మురిసిపోతున్నారో మరి మురిసిపోతున్నారు. ఆయన యుగ పురుషుడు, యూనివర్స్ పురుషుడు అన్నట్టుగా ఎత్తేస్తున్నారు. మరి ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మనకు కావాల్సిందేమిటి? ఆంధ్ర రాష్ట్రం కేంద్రానికి చేస్తున్నదేమిటి? ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వేసిన ఓట్లకి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న మద్దతు. అంటే ఈ రోజు బీజేపీ నిలబడి ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లతో, ఈ బలంతో, ఈ ఎంపీలతో అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. కానీ మన అవసరాలు ఎప్పుడూ కనిపించలేదు బీజేపీ పార్టీకి, మోడీకి. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడైనా కనిపించింది అంటే ఎన్ని ఓట్లు వస్తున్నాయి, ఎన్ని సీట్లు వస్తున్నాయి, మాకెంత బలం ఇస్తున్నారు. గత ప్రభుత్వమైనా అంతే, ఈ ప్రభుత్వమైనా అంతే, మాకేమొస్తుంది అని చూసుకుంటున్నారు తప్పితే మనం ఏం చేస్తున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అని ఇప్పటి వరకు మోడీ గారు ఒక్కసారి కూడా ఆలోచన చేసింది లేదు. మరి ఇక్కడ ప్రజలు ఎలా బతకాలి? అసలు ఈ రైతుల పరిస్థితి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. కనీసం ఇది వరకు పంట బీమా అయినా ఉండేది. పంట బీమా లేకపోతే రైతులు కట్టుకునే పరిస్థితి లేదు. రైతులు కట్టాల్సిన వాటా కూడా ప్రభుత్వమే కట్టాలి అని డిమాండ్ చేస్తున్నాం. 80 లక్షల మంది రైతులుంటే కేవలం 20 లక్షల మంది మాత్రమే, అది కూడా 14.5 లాక్స్ మ్యాండేటరీగా రుణాలున్నాయి కాబట్టి కడుతున్నారు. మ్యాండేటరీగా కట్టడం కాకుండా వాలంటరీగా కట్టే రైతులు కేవలం 6 లక్షల మంది మాత్రమే. అంటే 80 లక్షల మంది రైతులుంటే వాలంటరీగా కట్టే రైతులు 6 లక్షల మంది, కనీసం 10% కూడా కట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళకు స్తోమత లేదు కాబట్టి. రైతులు నిజంగానే కట్టే పరిస్థితి లేదు. రైతులు కట్టాల్సిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టాలి. ఈ బీమాని పేడ్ ప్రీమియం కాకుండా ఉచిత బీమాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని తయారు చేయాలని చంద్రబాబు గారు దీని మీద నిజంగానే దృష్టి పెట్టి 80 లక్షల మంది రైతులందరికీ కూడా ఉచిత బీమా వర్తింపజేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఫ్లోర్ ఆఫ్ the house లో కేంద్ర మంత్రి గారు చెప్పిన విషయము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 3,100 ఎన్నో కోట్లను బకాయిలను పెట్టింది, పంట బీమా కట్టలేదు కాబట్టి మేము కూడా ఇవ్వలేదు అన్నారు. పోనీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయనైనా ఏమైనా చేస్తాడు అంటే ఓ సంవత్సరంన్నర గడిచిపోయింది, ఈయన కూడా ఏమీ చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట ఏమిటి అంటే రైతులు కొంచెం కడతారు, ప్రభుత్వము కేంద్రము కలిసి మిగతాది షేర్ చేసుకుంటామని చెప్తున్నారు. దాంతో ఇప్పుడు కేవలం వడ్డీ తీసుకుంటున్న రైతులకు మ్యాండేటరీగా 14.5 లక్షల మంది రైతులకు మాత్రమే ఈ బీమా వర్తిస్తుంది. అది కాకుండా వాలంటరీగా కేవలం ఒక 6.5 లక్ష రైతులు మాత్రమే ఈ బీమా ప్రీమియంలు కడుతున్నారు. అంటే మన రాష్ట్రంలో 80 లక్షల మంది రైతులుంటే కేవలం 20-21 లక్ష మంది రైతులు మాత్రమే బీమా కట్టగలిగే స్తోమత ఉంది, మేము కడతాము అని కడుతున్నారు. అంటే 60 మంది లక్షల రైతులు కట్టడమే లేదు. ఎందుకంటే ఇప్పటికే అప్పుల పాలైపోయాం, మళ్ళీ బీమాకు కట్టాలంటే మాకు డబ్బులు లేవని వాళ్ళు కట్టడం లేదు. దాంతో ఇలాంటి దెబ్బలు తగులితే పూర్తిగా నష్టపోతున్నారు. పోనీ ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటుంది అంటే ఒక్కొక్క ఎకరాకు కనీసం 35,000 రూపాయలు నష్టం జరిగితే కనీసం 25,000 రూపాయలైనా నష్టపరిహారం ఎప్పుడైనా ఇచ్చారా? పోయినసారి కూడా ఇచ్చింది చంద్రబాబు గారు కేవలం 5,000 6,000 రూపాయలు. మరి ఇలా అయితే అసలు రైతులు ఎలా బ్రతకాలి? కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా డిమాండ్ చేస్తుంది, కనీసం ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి 25,000 రూపాయలు, ఈ తుఫాన్ తో నష్టపోయిన ప్రతి ఎకరాకి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. అంతేకాదు చంద్రబాబు గారు పూర్తిగా మళ్లీ సర్వే చేపించాలి, ఎన్ని ఎకరాలు నష్టపోయింది అని వాస్తవానికి దగ్గరగా ఉండే అంచనాలు వేయాలి. పరిహారం ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా, తగ్గించే ప్రయత్నం చేయకుండా నిజంగానే ఎన్ని ఎకరాలలో నష్టం జరిగిందో వాస్తవంగా సర్వేలు జరగాలి. ప్రతి ఎకరాకి 25,000 రూపాయలైనా కనీసం నష్టపరిహారం ఇవ్వాలి. మోడీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం, ఇది నేషనల్ డిజాస్టర్ గా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులైతేనేమి, ఆదుకోవడం అయితేనేమి మోడీ గారు శ్రద్ధ చూపాలని డిమాండ్ చేస్తున్నాం.